కనీసం సమాజంకు సేవ చేయాలనే సదుద్దేశంతో ప్రాథమిక పాఠశాలను, ఈ ఉన్నత పాఠశాలను రెండింటిని కూడా దత్తత తీసుకు ఆ బీద బడుగు బలహీన వర్గాల పిల్లలను చదివిపియాలి, వాళ్ళ సుఖ సంతోషాలు వాళ్ళ ఇళ్లలో మంచి కలకాలం సుఖంగా జీవించాలనే ఉద్దేశంతో 2008వ సంవత్సరంలో దత్తత తీసుకోవడం జరిగింది. 2008వ సంవత్సరం నుంచి ప్రతిసారి కూడా విద్యార్థులు ఇక్కడ 80% అబౌవ్ రిజల్ట్ వస్తూ ఉన్నది. ఇప్పుడు కూడా 90% రిజల్ట్ రావడం జరిగింది. మా పాఠశాలకు వచ్చినటువంటి విద్యార్థులు ఎటువంటి విద్యార్థులు అంటే హరిజన పిల్లలు కూలీనాలు చేసుకునే వాళ్ళు, గిరిజన పిల్లలు కూలీనాలు చేసుకునే వాళ్ళు, బీసీ పిల్లలు కూలీనాలు చేసుకునే వాళ్ళు, మైనార్టీ పిల్లలు కూలీనాలు చేసుకునే వాళ్ళు, బీద పిల్లల ఇళ్ళకి వచ్చినటువంటి పిల్లలు వాళ్ళు మంచిగా చదువుకోవాలి, ఉన్నత స్థాయికి ఎదగాలి అనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి నిర్ణయం. ఈ పాఠశాల ఎప్పటికప్పుడు నేను పర్యవేక్షిస్తూ ఈనాడు మా పాఠశాల తరఫున ప్రథమ స్థానంలో 14 మంది విద్యార్థులు అత్యధిక మార్కులు సంపాదించి ఉత్తీర్ణత పొందినటువంటి విద్యార్థులు ఉన్నారు. అందులో ఒక విద్యార్థికి 534 మార్కులు రావడం జరిగింది. అంటే మేడ్చల్ మండలనే మొట్టమొదటి విద్యార్థి ఆ విద్యార్థి ఆ విధంగా చదువు చెప్తా ఉన్నారు. మా ఉపాధ్యాయులు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వ ఉపాధ్యాయులు ఇంత చొరవ చూపించి ఇంత మంచిగా చదువు చెప్పి వాళ్ళకు ప్రథమ స్థానంలో నిలబడటానికి కారకులైనటువంటి ఉపాధ్యాయులకు కూడా ఇంతకుముందే కార్యక్రమంలో లేట్ అవుతుందనే ఉద్దేశంతో సత్కరించుకోవడం జరిగింది. ఇప్పుడు మన ముందున్నటువంటి కార్యక్రమం మనం పెద్దలు గౌరవనీయులు మన ఎంపీ గారు మాట్లాడిన తర్వాత మీరు మీ పిల్లలు మీ తల్లిదండ్రుల పాదాభిషేకం అయిన తర్వాత భోజనాలు చేసి వెళ్ళగలరని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు ఎంపీ గారు మాట్లాడుతున్నారని చెప్పి కోరుతున్నాను.
ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి ఉపన్యాసాలు ఏం లేవు, కానీ మైక్ జర సెట్ చేసుకో. పెద్దలు నందారెడ్డి గారు, మా మిత్రులు, మా నాయకులు సుదర్శన్ రెడ్డి గారు, శైలజమ్మ గారు, మా శేఖర్ యాదవ్ గారు, మురళీధర్ గుప్తా గారు, నాగేశ్వరరావు గారు, మల్లేశం గారు, మా మిత్రులు ముత్యాలరావు, మాణిక్యాలరావు గారు, జగన్ గారు, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులకు, తల్లిదండ్రులకు, పిల్లలకి, టీచర్లకి అందరికీ శుభాకాంక్షలు. నందారెడ్డి గారు నందారెడ్డి గారు ఈకో తీసేయి. చాలా రోజుల తర్వాత ఒక గొప్ప మాట విన్నా. పిల్లలు వాళ్ళ అమ్మ నాన్నగారి పాదాలు కడిగి వాళ్ళ అమ్మని నాన్నని గౌరవించుకునే కార్యక్రమం ఉందని అనౌన్స్ చేసిండ్రు. పిల్లలకి మొట్టమొదటి గురువు తల్లి, ఆ తర్వాత గురువు తండ్రి, అమ్మా నాన్న తర్వాత మళ్ళీ జ్ఞానాన్ని నేర్పేటువంటి మహనీయుడు గురువు గారు. అందువల్ల ఏ అమ్మాయి అయినా ఏ అబ్బాయి అయినా సమాజంలో గొప్పగా ఎదిగిండ్రు అంటే అమ్మా నాన్నల నిండు ఆశీర్వాదం కావచ్చు, వాళ్ళు పిల్లలకు అందించిన జ్ఞానం కావచ్చు, గురువుగారు అందించిన జ్ఞానం కావచ్చు. ఒకప్పుడు అమ్మా నాన్న పట్ల గురువు పట్ల ఎంత గొప్ప భావన ఉండెనో ఇవాళ ఆ భావన కనుమరుగైపోయింది నందారెడ్డి గారు. ఇవాళ డాడీ అని పిలుస్తాండ్రు, మమ్మీ అని పిలుస్తాండ్రు, అమ్మ పదం ఎగిరిపోయింది, నాన్న పదం ఎగిరిపోయింది. చదువు చెప్పే గురువుల పట్ల కూడా గౌరవం లేకుండా పోయిన రోజులు ఇవి. మన భారతీయ సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన విశ్వాసాలు చాలా గొప్పవి అని చెప్పి మనం మాట్లాడుకుంటాం. ప్రపంచానికే గొప్ప సంస్కృతిని అందించిన దేశం భారతదేశం అని చెప్పి మనం మాట్లాడుకుంటాం. భారతదేశాన్ని విశ్వగురు అంటాం, విశ్వగురు. ఇవాళ ప్రపంచంలో గొప్ప దేశంగా ఉన్న అమెరికా మన దేశపు చరిత్ర లేదు. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర తప్ప వేల సంవత్సరాల చరిత్ర కలిగిన దేశం భారతదేశం మాత్రమే, భారతదేశం మాత్రమే. కానీ ఇక్కడ ఉన్నన్ని సాంప్రదాయాలు, ఇక్కడ ఉన్నంత గౌరవం, మానవ సంబంధాలు ప్రపంచంలో ఎక్కడ ఉండవు. ఈ మధ్య కాలంలోనే మనకు కూడా పాశ్చాత్య నాగరికత, అమెరికాను చూసి, ఈ వెస్ట్రన్ కల్చర్ని చూసి మనం కూడా కొన్ని నేర్చుకుంటున్నాం. కానీ అది తప్పు అని చెప్పి అలా అమెరికాలో ప్రూవ్ అయింది. మన కుటుంబాలు ఎప్పుడు కూడా ఉమ్మడి కుటుంబాలు. నానమ్మ తాతయ్య మన ఇంట్లోనే ఉండేది. ఒక్కొక్కసారి ఎంతమంది అన్నదమ్ములు ఉన్నా పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా కలిసిమెలిసి ఉండేటువంటి కుటుంబాలు ఉండే. ఇంట్లో ఏదైనా సమస్య వస్తే తాతనే పరిష్కరించోడు, నానమ్మనే పరిష్కరించేది. ఇంకా ఏమైనా ఉంటే మన మేనమామలు ఇంకా పెద్దవాళ్ళు సమస్యను పరిష్కరించేది. కానీ వాళ్ళ సమస్య వస్తే చక్కగా పోలీస్ స్టేషన్ పోతాండ్రు. చక్కగా పోలీస్ స్టేషన్ తప్ప పెద్ద మనుషులు చెప్తే వినే రోజులు పోయినాయి ఈ కాలంలో. అంటే ఎక్కడో మన పిల్లలకి తాత నానమ్మ ఏ బుద్ధులైతే నేర్పన్నో, ఏ జ్ఞానాలైతే నేర్పన్నో, అమ్మ పట్ల ఎట్లుండాలి, నాన్న పట్ల ఎట్లుండాలి, గురువు పట్ల ఎట్లుండాలి, మన ఇంటికి వచ్చే చుట్టాల పట్ల కూడా ఎట్లా ఉండాలి అనేటువంటి జ్ఞానం బోధించే వాళ్ళు తాతయ్య నానమ్మనే బోధిస్తారు. కానీ ఈ కాలంలో ఉమ్మడి కుటుంబాలు లేవు. పెళ్ళి కాగానే అమ్మ నాన్న ఒక్క కొడుకైనా కూడా ఏర్పడతాడు. వాళ్ళ పెద్ద మనుషులేమో వేరే దగ్గర ఉంటారు, వీళ్ళేమో పిల్లలు వేసుకొని ఇంకొకళ్ళు ఉంటారు. అంటే ఏ కనిపించిన అమ్మ నాన్న వాళ్ళ ముసలితనంలో కొడుకుల దగ్గర ఉన్నానో, కానీ చాలా కుటుంబాల్లో కొడుకుల దగ్గర ఉండకుండా వాళ్ళని చక్కగా చూస్తలేదని చెప్పి బయట ఉంటాను. బయట ఉండి ఎన్ని బాధలు పడుతున్నాం మనం చూస్తున్నాం. మనం అనేక పంచాయతీలు మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇవాళ మన పిల్లలకి, ఇవాళ మా నందారెడ్డి గారు చెప్పిండు, గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే పిల్లలు వాళ్ళు పేదరికం ఉన్నారని చెప్పు అనొచ్చు. కానీ పేదరికం ఎదగడానికి అడ్డంకి కాదు, అడ్డంకి కాదు. పేదరికం ఉన్న వాళ్ళ దాంట్లోనే వాళ్ళ అమ్మ కష్టాన్ని, నాన్న కష్టాన్ని, వాళ్ళు పడుతున్న బాధలు చూసి కసితో గొప్ప వాళ్ళు అయ్యేటువంటి ఆస్కారం తప్పకుండా ఉంటుంది. వాళ్ళు ఆటో డ్రైవర్ల పిల్లలు కావచ్చు, వాళ్ళు నిత్యం కూలి పని చేసుకునే పిల్లలు కావచ్చు. ఇవాళ మనం అనేక మంది పిల్లలు గొప్ప గొప్పగా అవార్డులు అందుకుంటూ ఉంటే, ఒక ఆటో డ్రైవర్ కూతురు ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయిందన్నప్పుడు, ఒక కూలి పని చేసుకునేటువంటి ఇంట్లో ఒక డాక్టర్ అయిందని చెప్పి అనుకున్నప్పుడు ఇవాళ ఎంత మురిసిపోతారో దానికి అవధులు ఉండవు. అందుకనే మా టీచర్లకి, గవర్నమెంట్ స్కూళ్ళలో పనిచేసే టీచర్లకి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నిజమైన విద్యను అందించాల్సిన పిల్లలు వీళ్ళే. వీళ్ళు బాగుపడితేనే దేశం బాగుపడేటువంటి ఆస్కారం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మేము కల్లా నేను 25 ఏళ్ళ నుంచి నందారెడ్డి గారు కూడా అనేక సంవత్సరాల రాజకీయాలు ఉన్నారు. నేను 25 ఏళ్ళుగా ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా ఉన్న నా అనుభవంలో నేర్చుకుంది, ఏ పిల్లలైతే కాన్వెంట్ స్కూల్లో చదువుతారో, ఏ పిల్లలైతే బాగా ఉన్న కుటుంబాల నుంచి వస్తారో, మాలాంటి వాళ్ళం పోయి ఆ కలెక్టర్ దగ్గర పోయి అయ్యాకి ఈ బాధ ఉందంటే ఆయనకు అర్థం కాదు. కానీ అదే గ్రామీణ ప్రాంతాల్లో ఆకలి, దుఃఖం, కష్టం అంటే ఏందో తెలిసిన పిల్లలు కనుక అనుకోకుండా కలెక్టర్ అయితే మాత్రం మాలాంటి వాళ్ళం పోయి ఈ పేదవాళ్ళకి సమస్య ఉందంటే వెంటనే చేద్దాం సార్ అంటాడు ఆ కలెక్టర్. అంటే ఈ పేదరికం నుంచి వెళ్ళి ఉన్నటువంటి పిల్లలు పెద్దవాళ్ళు అయితే, వాళ్ళు మంత్రులైనా వాళ్ళు కలెక్టర్లైనా ఆ మార్పు ఉంటుంది. నేను గవర్నమెంట్ హాస్టల్ చదువుకున్నా. నేను చిన్నప్పుడు నేను చదువుకున్నది గవర్నమెంట్ హాస్టల్లో చదువుకున్నా. నేను స్కూల్ ప్రైవేట్ కావచ్చు కానీ గవర్నమెంట్ హాస్టల్ చదువుకున్నా. నేను నాకు కళ్ళారా చూసేది, నేను ఆ హాస్టల్లో అన్నం కొలిసి పెడుతున్నప్పుడు, ఆ హాస్టల్లో తినే తిండి శక్తిని అయినప్పుడు బాధ అనిపించేది. కానీ ఒకటే అనుకున్నా, ఇగో ఈ ఆకలే నన్ను పెద్దవాడిని చేయాలని చెప్పి అనుకున్నా. నేను ఇక్కడ దాకా వచ్చిన. రాష్ట్రానికి మొట్టమొదటిగా నేను ఆర్థిక మంత్రి అయినాడు నేను ఆ ముఖ్యమంత్రి కన్విన్స్ చేసిన ఒక మాట, నేను సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకున్న పిల్లగాన్ని, నేను ఆ ఉడికి ఉడకని అన్నం తిన్న బిడ్డను నేను. ఆ అన్నం కూడా సరిగా సరిపోకపోతే మంచినీళ్ళు తాగి బతికిన బిడ్డను నేను. నేను ఒక జీవో ఇవ్వాలనుకుంటున్నా అని చెప్పి ముఖ్యమంత్రి చెప్పిన. ఏంటిది అంటే, ఈ దొడ్డు బియ్యం కాదు, ఈ కంట్రోల్ బియ్యం కాదు, పిల్లలకు కూడా గవర్నమెంట్ హాస్టళ్లలో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో మిడ్ డే మీల్స్ కూడా సన్న బియ్యం అన్నం పెట్టాలని చెప్పి మొట్టమొదటిసారిగా సన్న బియ్యం అన్నం జీవో ఇచ్చిన 2014లో ఇచ్చిన నేను. ఆ జీవో కూడా అంతకుముందు తినేంత పెట్టకపోతుండే, ఎంత తింటారో అంత పెట్టాలని జీవో కూడా ఇచ్చినాం మేము. అట్లా అనేకం ఉన్నాయి, అనేకం ఉన్నాయి. అందుకనే ఇవాళ పేదరికం శాపం కాదు, పేదరికం జ్ఞానాన్ని పొందడానికి అడ్డంకి కాదు. పేద పిల్లలే గొప్పగా చదువుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మా గవర్నమెంట్ స్కూళ్ళలో పనిచేసే టీచర్లు ఇగో ఈ పిల్లలకి గొప్ప వాళ్ళు చేయండి, మిమ్మల్ని పర్మనెంట్గా గుర్తుపెట్టుకునే ఆస్కారం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. మీరు పెద్ద ఉన్న వాళ్ళకు చెప్తే వాళ్ళు గుర్తుపెట్టుకోకపోవచ్చు, కానీ ఇట్లాంటి పిల్లలు చెప్తే మాత్రం ఇగో మా సైన్స్ మాస్టర్ ఇంత గొప్పోడు, మా మ్యాథమెటిక్స్ మాస్టర్ ఇంత గొప్పోడు, వాళ్ళ కృషి వల్లనే మేము ఇంత పెద్దవాళ్ళమైనటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ గురు పూజ వచ్చాం. వేదవ్యాస భగవానుడు ఇవాళ జ్ఞానాన్ని అందించింది ఈ సమాజానికి. మా టీచర్లు కానీ మా పేరెంట్స్ కానీ పిల్లలకి చీకట్లను తొలగించి గొప్ప వెలుతురు అందించే వాళ్ళు కాబట్టి, మార్గదర్శకులు కాబట్టి, రేపటి పౌరులు ఎదగడానికి గొప్ప టీచర్లు మీరే కాబట్టి ఈ సందర్భంగా మా పేరెంట్స్కి, మా టీచర్లకి ఈ గురు పూజోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ పిల్లలు గొప్ప వాళ్ళుగా కావాలని, ఒక కేవలం మార్కులు మాత్రమే కాదు, చదువు మాత్రమే కాదు, అమ్మ పట్ల నాన్న పట్ల ఉండేటువంటి ప్రేమ, మన మానవ సంబంధాలు గొప్పగా ఉండేటట్టుగా ఆ రంగాల్లో కూడా మీరు గొప్పగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్న భారత్ మాతాకి.
అదేవిధంగా పాదపూజ కార్యక్రమం ప్రారంభమవుతుంది. స్టూడెంట్స్ అందరూ కూడా తల్లిదండ్రులను కుర్చీలలో కూర్చోబెట్టి వాళ్ళ ముందర కింద కూర్చోండి. మీరు అందరు కూడా ఆ విధంగా కూర్చోండి. మీకు ఆల్రెడీ పూజా సామాగ్రిని అంతా కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి ఆ విధంగా కూర్చుంటే మన పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ లోపల మా పాఠశాల బృందం, ఉపాధ్యాయుల బృందం కూడా ఒకసారి మన గౌరవనీయులు ఎంపీ గారిని సన్మానించుకుంటారని చెప్పి కోరుతూ మిగతా పెద్దలు పాఠశాల బృందానికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మ దీవెనలల్ల అవని లోపలనున్న తీర్థయాత్రలు నెల్ల తిరిగినట్లు, అమ్మ చూపిన ప్రేమలందుకున్న
హలో, శిష్యులు కుమారులైనటువంటి వాళ్ళు తండ్రులకి తల్లిదండ్రులకు చేసేటువంటి పూజలో తల్లిదండ్రులను భగవత్ స్వరూపంగా భావించుకోవాలి. భగవత్ స్వరూపులు అంటే వాడు మనకు జన్మనిచ్చి పెంచి పోషించి మనను విద్యా స్కూల్కు పంపించడానికి కారకులైనటువంటి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు కాబట్టి వాళ్ళను భగవంతుని భావించి పాదాల మీద అక్షంతలు వేయాలి. తల మీద అక్షంతలు వేయ అధికారం ఉండదు. అందుకొరకని పితృదేవతాభ్యో నమః, పితృ దేవతలతోటి సమానం. మాతృదేవతాభ్యో నమః, తల్లి పెంచి పాలిచ్చి మనల్ని ఇంత పెద్దాలం చేసింది. తల్లి పాలియకుంటే మనం బతుకుంటామా ఇవాళ? అందుకొరకని తల్లిదండ్రులే మన ప్రాణ ప్రదాతలు అవుతున్నారు. లోపల ఉన్నటువంటి ప్రాణ స్వరూపం భగవంతుడు కాబట్టి ఆ ప్రాణ స్వరూపానికి పూజ చేస్తున్నాం అనేటువంటి భావనతోటి తల్లిదండ్రుల పాదాల మీద మొట్టమొదలు అక్షంతలు వేసి దండం పెట్టాలి. ఇదమావాహనం నమః. ఆవాహనం, తల్లిదండ్రులు భగవత్ స్వరూపంగా ఆవాహన చేయాలి. అందుకొరకని ఇదమావాహనం నమః, అక్షంతలు వేసి ఫస్ట్ నమస్కారం చేయాలి తల్లిదండ్రులకు.
నందారెడ్డి గారి కూతుర్లు ఇద్దరు కూడా వారికి ఆహ్వానం పలుకుతున్నాం, స్టేజ్ పైకి రావాల్సిందిగా.
తర్వాత పాద్యం నమః, కుడి చేత్తో నీళ్లు పోయాలి పాదాల మీద. ఇదం పాద్యం నమః, పితృదేవతాభ్యో నమః, మాతృదేవతాభ్యో నమః, అర్ఘ్యం నమః.
శ్రీ పెద్దలు నందారెడ్డి గారికి వారు కూడా పాదపూజ చేయడానికి ఇక్కడికి విచ్చేశారు. వారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తాం.
చేతులు కూడా ఒక చుక్క నీరు పోయాలి. ఇదమర్ఘ్యం నమః, ఇదమాచమనీయం నమః, మళ్ళీ నీళ్ళు పోయాలి. ఇదమాచమనీయం నమః, ఇదమాసనం నమః. ఆ కుర్చీకి తల్లిదండ్రులు కూర్చున్న కుర్చీకి దండం పెట్టుకోవాలి.
సునీత గారు, వాణి గారు ఇద్దరు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇదమాసనం నమః, ఇదమాసనం నమః,
నందారెడ్డి గారి కూతుర్లు ఇద్దరు, సునీత గారు, వాణి పైకి రావాలి.
ఇదమాసనం నమః. ఆ కుర్చీకి దండం పెట్టుడి, బొట్టు పెట్టి తల్లిదండ్రులు కూర్చున్న కుర్చీకే ఆసనం వేసినట్టు మీరు తీసుకోవచ్చు. ఇదమాసనం నమః, దండం పెట్టాలి.
రావాల్సిన జీవన్ రెడ్డి గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
నమో సహస్రాయ సహస్రమూర్తే సహస్రపాత్ శిరోర్వాహవే సహస్రనామ్నే పురుషాయ సహస్రదే సహస్రకోటి గణారిణే నమః.
వారి యొక్క పిల్లలు కూడా పాదపూజ చేయించుకోవడానికి ఇక్కడికి ఇచ్చేశారు. వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అర్ఘ్యస్థానే సంకల్ప, అర్ఘ్యస్థానే సంకల్ప. చేతిలో ఒక చుక్క నీరు పోయాలి. అర్ఘ్యస్థానే సంకల్ప సుసంకల్ప సిద్ధి. గంధం పెట్టాలి కాళ్ళకు. గంధాపాంతు సుమంగళి చాసు అక్షరాపాంత యమాన సాయిష్యమస్తు. పూలు పెట్టాలి పాదాల మీద. పుష్పాన్ని సమస్తు. పుష్పాలు వేస్తే.
దయచేసి పాఠశాల ఉపాధ్యాయులు కూడా కొద్దిగా గైడ్ చేయండి అందరినీ. కొద్దిగా అందరూ పాదపూజ తొందరగా ముగించుకున్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా భోజన సౌకర్యం ఉంది. పెద్దలు నందారెడ్డి గారు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. వాలంటీర్స్ కొద్దిగా చూడండి, అందరికీ అన్ని ఏర్పాట్లు ఉన్నాయో చూడండి. కొద్దిగా వాలంటీర్స్ కొద్దిగా చూడండి. నందిని పేరెంట్స్ వచ్చారా? రాకపోతే కొద్దిగా గైడ్ చేయండి అందరినీ. కొద్దిగా చూడండి అమ్మా.
తల్లిదండ్రులు కాలు కడిగిన నీళ్లు నెత్తి మీద చల్లుకోవాలి. ఒక చుక్క పిల్లలు ఆ కాలు కడిగిన నీళ్లు నెత్తి మీద చల్లుకోండి.
అక్కడ చూడరా ఫోటోస్, అఖిల్ పాఠశాల ఫోటోస్ తీసి తీసే దాని తర్వాత ఇచ్చేసే ఫోన్. నా పాఠశాల ఫొటోస్ దగ్గరికి వెళ్ళి వరకు దగ్గరికి వెళ్ళి అఖిల్.
అమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. అమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
మనసుకు కాదు మరువతరము.
పచ్చి బాలింత ఈ వెచ్చాలు మింగుతూ వల్లు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ కత్తి అయిన పత్తి గుట్టాల పిండేసి సాకిరిలో అమ్ముళ్ళు సపోరే అరుగును. చిన్న నోట అమ్మ అమ్మని అంటే కావురంగానే మారాము చేస్తే పావురంగా అమ్మ చెంపను తీరి ముద్దాడి సంకల రత్నమా మెరిసే ముత్యమా నా.
చెప్తున్నా, మేము అడుగుతున్నాం వాళ్ళకి అన్ని కట్టలు కట్టలు కావాలంటే.
మరి మీరు కన్నయ్య అంటారు, కట్టమడుగుతున్నారు. కన్నయ్య అని ఎందుకు అనాలి? కడిగేటోళ్ళు మంచిగా సాటిస్ఫై కావాలి. ముందు ఫోటో దిగుదాం అందరం.